ఇవాళ జిరాక్స్ సెంటర్ బోర్డు ఆర్డర్ వచ్చింది. జిరాక్స్ అని తెలుగు అక్షరాలు రాసి చూపే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా బోర్డు మనం ఎడమ నుండి కుడికి రాస్తాం, కానీ ఈ షాప్ షట్టర్ కాకుండా డోర్స్ ఉండడం వల్ల నిలువుగా అక్షరాలు రాయాల్సి వచ్చింది. రఫ్గా అక్షరం సైజ్ చూసుకొని దారంతో లైనింగ్ వేసుకున్నాక దాని క్రింది అక్షరానికి ఎండ్ లైన్ వేసుకున్నాను. తరువాత పైనున్న జీ అక్షరానికి దారంతో అందాజుగా మెజర్ చేసుకొని దారంతో లైన్ వేసుకున్నాను. ఇలాగే మరో అక్షరానికి కూడా మెజర్మెంట్ అండ్ లైన్ చేసుకొని ఇక రాయడం మొదలుపెట్టాను. దారంతో వేసుకున్న మూడు లైన్లలోనే అక్షరాన్ని రాయాలి. ఒత్తులు ఏవైనా ఉంటే అక్షరానికి తగ్గట్టు పైన కింద పెంచుకోవచ్చు. నాకు కాస్త ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మూడు లైన్లు వేసుకున్నాను. మీరు లెర్నర్స్ అయితే అక్షరాన్ని కింది మందం కొరకు ఒకటి, పై మందం కొరకు ఒక లైను, అవసరమైతే తలకట్టు ఒత్తులకు మరో లైను వేసుకోండి. ఈ షాప్కు ఉన్న డోర్స్ చాలా పాతవి. సర్ఫేస్ రఫ్గా ఉండటం గమనించే ఉంటారు. ఇలా రఫ్గా ఉండే సర్ఫేస్పై లాంగ్ హెయిర్స్ బ్రష్ పనిచేయదు, అందుకే ఫ్లాట్ బ్రష్ వాడుతున్నాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, లెర్నర్స్ అయితే నీట్గా స్కెచ్ వేసుకొని అక్షరాలు రాయడం ప్రాక్టీస్ చేసుకోండి. జిరాక్స్ అనే పదంలో రా అనే అక్షరానికి దీర్ఘం ఉంటుంది కనుక ముందు రాసిన జీ అక్షరం కంటే కాస్త వెడల్పుగా తీసుకొని దీర్ఘం ఇచ్చేటప్పుడు పై లైనుకు కాస్త పైన ఇవ్వడం మంచిది.
క అక్షరానికి పైన నకారము, కింద సావత్తు ఉంటుంది. నకారము పై లైనుకు కాస్త పైన ఇలా రాస్తే బాగుంటుంది. నకారం పై రెండు లైన్లు మధ్య లైను కాస్త చిన్నదిగాను పై లైను కాస్త మందంగాను లాగితే బాగుంటుంది. చాలామంది ఆర్టిస్టులు కింద వచ్చే వత్తులకు ఇలా కట్ లెటర్స్ రాస్తూ ఉంటారు, పని త్వరగా అవుతుందని. కాస్త నిదానమైన ఒత్తు కూడా సేమ్ ఫాంట్ కాస్త చిన్నదిగా రాస్తే చాలా బాగుంటుంది. ఏదో నాకు వచ్చినట్టుగా ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేశాను. చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను క్షమించండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.